అందుకు ఇనవంశజుని సతతము దలచిన కర్మగహములు తొలగునురా, తుచ్చమైన సంసార భోగములు స్థిరమని మనసును తలచకురా, మనసార హరి భజన చేయరా, నోరార నారాయణ నరా. తుచ్చమైన సంసార భోగం. సంసార భోగం ఏమిటి? సంసార భార్య ఆ కుక్కలు సంసారం చేయలేదా? పిల్లలు కనలేదా? వాటికంటా నువ్వేమి పిల్లల్ని ఎక్కువ కంటున్నావా? సునాయాసంగా 10 పిల్లల్ని కంటుంది. నువ్వు పిల్లోడిని కనాలంటే ఎంతమంది డాక్టర్ల సలహాలు, ఎంత ఇది, ఎంత మేజర్ ఆపరేషన్ తప్పదు. అలాంటిది అందుకు స్థిరమా? అవి స్థిరమేం కాదు. ఒకవేళ నువ్వు భోగాలు ఇంకా ఉన్నా నువ్వు ఆ వయసు అయిపోతుంది, ఆ పళ్ళు పడిపోతాయి, సో కళ్ళు కంటి చూపు తగ్గిపోద్ది, ఇవన్నీ సిగ్నల్ ఇస్తున్నాడు. ఇవన్నీ నీ ఈ దేహం అద్దె కొంపరా, అద్దె నువ్వు ఖాళీ చేయకపోతే కరెంట్ ఆపేస్తాడు, అంతా బంద్ చేసేస్తాడు, కరెంటు బిల్లు కట్టకపోతే. అలాగే ఆ భగవంతుడు ఇచ్చిన డేట్ ప్రకారంగా దైవ దృష్టిలోకి వెళ్ళాలి. అందుకని కంటి దృష్టి, నీకు పళ్ళు పడిపోవడము, ఇవన్నీ కూడా నీ జుట్టు పడిపోవడం, ఇవన్నీ చేస్తా 3 సిగ్నల్ పంపుతాడు ఆయన. అలాంటి తెలివైనడు ఏం చేశాడంటే యమధర్మరాజు కదా, ఆయన గురించి.